చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం కష్టపడి చూపించాలని?
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు. ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
కాకపోతే గవర్నమెంట్ కు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
అరే ఎందుకుంటుంది భయ్?
ఈశాల్ కైసా? అరే हमारे को पूरा उल्लू बना रहे रे.
నువ్వు నీ వల్ల గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా,
अरे हमारे को उल्लू काय को बना रहे रे? हाँ?
దానికి బదలాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, కూకట్పల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చేది కూకట్పల్లి నుంచి.
అరే ఆ? నువ్వు చూసినా ఆడు ఈసీఎల్ అంటుండు.
ఫామ్లు హయత్ నగర్, హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చేది కూకట్పల్లి, చెప్పేది ఈసీఎల్ అంటున్నావు.
ఆ? వస్తా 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 పర్లే, బేఫికర్ ఉండు.
ఎక్కడ నిన్ను చెప్పేదానికి సింకు లేదు. అది
ఆ
సరే కూకట్పల్లిని తీసుకెళ్తున్నా ఇలా లేదు బోయినపల్లి తీసుకెళ్తున్నా అంటే అది వేరే ఉంటది.
మరి ఏంది ఏం అర్థమైతలే మరి. ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
కూకట్పల్లి అంటాడు, మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు
ఆ
ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్ నగర్.
ఎక్కడా
నువ్వు నువ్వు
సార్? ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన, బాలానగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి.
నయమాలు నయమాలు అంటే డౌట్ వస్తుంది.
ఆ పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసాం, ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాప పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్టదాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి. హయత్.